Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే బ్రెడ్తో రెగ్యులర్గా వేసుకునే breadomlet కాకుండా కాస్త డిఫరెంట్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దీనికోసం ఇలా బ్రెడ్కి ఈ కార్నర్స్ని కట్ చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ కార్నర్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలనేది దాన్ని బట్టి ఈ సైడ్స్ అన్ని కట్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బ్రెడ్ ముక్కలకి సరిపడా ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. నేనైతే 4 వేసుకున్నాను. మీరు బ్రెడ్ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా కారం వేసుకొని కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలన్నమాట ఆనియన్. అలా అయితేనే బాగుంటుందన్నమాట ఆమ్లెట్ వేసుకునేటప్పుడు. చూసారా ఎంత సన్నగా కట్ చేస్తున్నామో, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్గులో కారం వేసుకున్నాము, దాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలన్నమాట. మేమైతే ఇక్కడ 2-3 పచ్చిమిర్చిలు వేసుకున్నాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇలా చిన్నగా కట్ చేసిన బ్రెడ్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత వీటిని బాగా కలిపేసుకోవాలి. ఈ ఎగ్గుకంతా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత మనం ఆనియన్ అవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి ప్యాన్కి. ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మనం ఎగ్గులో కలుపుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా ఆమ్లెట్ లాగా వేసుకోవాలి.
ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే breadomlet రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడు వేసుకునే నార్మల్ breadomlet కంటే ఇలా కూడా వేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఎలా అనిపించింది మీకు ఈ రెసిపీ? చాలా కొత్తగా ఉంది కదా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే రెసిపీ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. Thank you so much.